నమ్మితే నట్టేట మునగడమే. స్ట్రాటజిస్టులపై తొలగుతున్న భ్రమలు, పొలిటికల్ పార్టీలకు ఎదురు దెబ్బలు, ప్రజలకు దూరం చేస్తున్న వ్యూహాలు. రాజకీయం అంటే స్ట్రాటజీలు సర్వేలేనా? ప్రజల మధ్య తిరిగితేనే కదా వాస్తవాలు తెలిసేది అని చెప్పేసి ఇక్కడ మనం వార్త చూస్తా ఉన్నాం. దాదాపు ఈసారి సునీల్ కనుగోలు సర్వే అన్నారు, ప్రశాంత్ కిషోర్ సర్వేలు అన్నారు, మొత్తం మీద అన్ని పార్టీలు దాదాపు సర్వేల మీదనే ఆధారపడ్డాయి. ఇక మనం అన్ని పార్టీలు అంటే కొన్ని పార్టీలు ఆధారపడిన పార్టీలు కూడా ఉన్నాయి, కానీ ఒకసారి మనం చూడొచ్చు, ప్రజల మధ్య తిరిగితేనే కదా వాస్తవాలు తెలిసేది. ఇక ఆడ కూర్చుంటారు ఏసీ రూములలో కూర్చొని, ఇక మేము ఇట్లా నడిపిస్తాం అట్లా నడిపిస్తాం, ప్రజల దగ్గరకు వీళ్ళని పంపుతాం వాళ్ళని పంపుతాం అని చెప్పేసి ముచ్చట్లు పెడతారు. పెట్టిన తర్వాత ఈ సర్వేలు బయటికి ఇలుస్తారు. ఆ సర్వేలు ఇలిచిన తర్వాత అసలు వచ్చిన రిజల్ట్కు ఆ సర్వేలకు ఏమాత్రం పొంతన లేకుండా పోతా ఉన్నది. ఏం చెప్పిండ్రు సునీల్ కనుగోలు సర్వే కాంగ్రెస్ పార్టీకి ఏం చెప్పింది? 2 నుంచి 5 వస్తాయి, మీ పని అయిపోయింది, కథ కలాసే, తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి చెప్పిండ్రు. చెప్పిన తర్వాత ఏమైంది? జర్ర డీలా పడ్డరు, ఆగమైండ్రు. 100 రోజుల రెఫరెండం అన్నోళ్ళు సెంటిమెంట్ రాజకీయాలకు తెరలేపిండ్రు. అట్లాంటి అంశాలన్నీ మనం చూసినాం. స్ట్రాటజిస్టుల మాట వింటే కొంప కొల్లేరేనా? సర్వేలంటూ ప్రజల నాడి అంటూ రాజకీయ పార్టీలకు కుచ్చుటోపీలు పెడుతున్నారా? తమ పబ్బం గడుపుకోవడానికి నాయకులకు ప్రజలకు మధ్య దూరాన్ని పెంచుతున్నారా? వీళ్ళు కళ్ళకు గట్టిన గంతలతో వాస్తవాలను తెలుసుకోలేక నాయకులు బొక్కబోర్ల పడుతున్నారా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఏపీ రాజకీయాలే దీనికి నిదర్శనంగా నిలుస్తున్నాయి. ప్రజలతో సంబంధాలు కోల్పోయేలా చేస్తూ అంతా బాగుందనే భ్రమల్లోకి నేతలను నెట్టేస్తూ చివరికి అక్కడి నేతలకు శటగోపం పెట్టేసిండ్రు. కేవలం అక్కడనే కాదు, స్ట్రాటజిస్టులు చేస్తున్న మాయాజాలానికి telangana లోను చాలా మంది నాయకులు బలైండ్రు. రైట్, మొత్తం మీద స్ట్రాటజిస్టులు సర్వేల పేరుతోని వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి, వాళ్ళ జేబులు నింపుకోవడానికి ఈ నాయకులకు కుచ్చుటోపులు పెడుతుర్రని చెప్పేసి అర్థమైతా ఉన్నది. రీసెంట్ గా జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికలే దీనికి నిదర్శనం అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమైతా ఉన్నది. అంత మంచిగానే ఉన్నది, ఇక మీకు 10కి 10 సీట్లు వస్తాయనే వరకు వీళ్ళు ప్రచారం కొద్దిగా తక్కువ చేస్తారు, ప్రజలలో తిరుగుడు తక్కువ చేస్తారు. ఇక అంత మనకే ఉన్నది కదా, మనం తిరగాల్సిన పని లేదు, మనం కష్టపడాల్సిన పని లేదు అని చెప్పేసి వాళ్ళ తిరుగుడు తక్కువ చేస్తారు. అసలుకే ఏసరొత్తది, కథ అవుతుంది. ఇక ఇంకొక ముచ్చట, తెలుగు రాష్ట్రాల్లో స్ట్రాటజిస్టుల జమానా మొదలైనప్పటి నుంచి కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతోంది. ఇది బిజినెస్ గా మారాక గల్లీకో స్ట్రాటజిస్ట్ పుట్టుకొస్తున్నాడు. వీళ్ళని నమ్ముకొని ఫీల్డ్ లో ఏం జరుగుతుందో తెలుసుకోకుండా నష్టపోతున్నారు ఎంతో మంది. వీళ్ళ అభూత కల్పనలకు మోసపోతున్న ప్రజలు కూడా కోకొల్లలు. ఐప్యాక్ తో కార్పొరేట్ స్టైల్ పొలిటికల్ సిస్టమ్ ను జనంలోకి వదిలాడు ప్రశాంత్ కిషోర్. ఈయన ప్రచార శైలి మోడీని మొదటిసారి ప్రధాని చేయడంలో ఎంతగానో ఉపయోగపడింది. ఆ తర్వాత ఏపీలో జగన్ను, బెంగాల్లో మమతను, తమిళనాడులో స్టాలిన్ ను సీఎం పీఠంపై కూర్చోబెట్టడంపై పీకే కీలక పాత్ర పోషించాడు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇప్పుడు ఏపీ విషయానికి వస్తే ఇదే ఐప్యాక్ సంస్థ మరోసారి అధికారంలోకి వద్దామనుకున్నారు వైసీపీ అధినేత జగన్. ఆ సంస్థ సర్వేల వ్యూహరచనలను పూర్తిగా నమ్మి ఇవాళ కోలుకోలేని దెబ్బ తిన్నారు. ఇది ప్రశాంత్ కిషోరు దెబ్బ. మొత్తం మీద ఇక్కడ మనకు ప్రధానంగా కనబడతా ఉన్నది ఒక స్ట్రాటజిస్టు, ఒక అనలిస్టు దాదాపు వీళ్ళకు సర్వేలు చేసి పెట్టాలంటే కోట్ల రూపాయలు వసూలు. ఆ క్యాండిడేట్ నుంచి కోట్ల రూపాయలు వసూలు చేసుకుంటా, అటు నాయకులను మోసం చేసుకుంటా, నాయకులకు ప్రజలకు దూరాన్ని పెంచుకుంటా ఇట్లా పబ్బం గడుపుకుంటా ఉన్నారు. ఇలా లాభ పొందేది వీళ్ళు తప్ప అటు ప్రజలు నష్టపోతారు, ఇటు నాయకులు నష్టపోతారు. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోవాలి నాయకులందరూ. దాదాపు telangana లో కూడా చాలా మంది నష్టపోయినరు. ఏం మీదా పోన్రిగా విజయం, అసలు ఈసారి మీకు సీట్లే రావు పోన్రి అయిపోయి వాళ్ళనే సెలవడతారు. ఇక వీళ్ళు ఉత్సాహంతో అది చేస్తారు. అయ్యటు గుడిసిట్టు అన్నట్టు అయిపోతుంది కథ. ఏమీ లేదు, ఊదుగాలదు పీర్లు ఇవ్వదొల్లా వాళ్ళు వీళ్ళేందొల్లా. ఇప్పుడు నేను ఒక పార్టీకి ఓటేయదలుచుకున్నా, వీళ్ళు సర్వేకి వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఒక రికార్డర్ పెడతారు, పెట్టి ఆయనత ఊళ్ళో ఓట్లు ఏ పార్టీకి వేస్తారు అని చెప్పేసి వీళ్ళు అడిగే క్వశ్చన్ బట్టి వాళ్ళు ఇచ్చే సమాధానం ఉంటది కదా. ఏ పార్టీకి వేస్తారన్నప్పుడు ఇప్పుడు నా మనసులో ఒక పార్టీకి ఓటేయాలని ఉన్నది, నేను ఇంకో పార్టీ పేరు చెప్తా, వాళ్ళు అదే తీసుకుంటారు. కానీ అసలు ఏమైంది, అసలు నేను ఓటేసేది ఏ పార్టీకి అనేది వాళ్ళు పసిగట్టగలిగినరా? లేదు కదా. మరి వారి సర్వేల రూపంలో ఎట్లా చెప్పగలుగుతారు? చెప్పలేరు కదా. నాడి ఎట్లా పట్టుకోగలుగుతారు? పట్టుకోలేరు కదా. బావి లోతు తెలుసు, బావి లోతు చూడొచ్చు కానీ మనిషి లోతు చూడరాదు అంటారు కదా. మరి ఇది అదే అయింది ఈ కథ. దాదాపు ఇప్పటికైనా నాయకులందరూ మేలుకోవాలి. ఇట్లాంటి వాళ్ళను పెద్ద పెద్దోళ్ళని చేసే బదులు కంపల్సరీ మీరు వీళ్ళకి ఖర్చు పెట్టే పైసలు, వీళ్ళకిచ్చే కోట్లాది కోట్ల రూపాయలు ఏ మీ నియోజకవర్గము సగం ప్రాంతాల అభివృద్ధి చేయొచ్చు. నిజమల్లా సగం ప్రాంతాల అభివృద్ధి చేయొచ్చు. మీరు అభివృద్ధి చేస్తే ప్రజలు మిమ్మల్ని ఎందుకు కాదనుకుంటారు? కాదనుకోరు కదా. ఈ ఒక్క సింపుల్ లాజిక్ ఎట్లా మర్చిపోతా ఉన్నారు? ఒక సర్వే చేయించుకోవాలంటే దాదాపు 10 నుంచి 20 కోట్లు ఖర్చు పెట్టేటోళ్ళు కూడా ఉన్నారు కొంతమంది నాయకులు. ఆ 10 నుంచి 20 కోట్లు ఖర్చు పెడితే ఊరికొక కోటి ఇచ్చుకుంటా పోయినా, 20 గ్రామాల ప్రజలు నీ వైపే నిలబడతారు కదా. నియోజకవర్గానికి ఒక 2 కోట్లు ప్రకటించుకుంటా పోయినా ఇవి నా సొంత పైసలతో నేను అభివృద్ధి చేస్తున్నా అని చెప్పేసి చేస్తే ఎంత మంచి రిజల్ట్స్ ఉంటాయి మీకు. ఇక ఇట్లాంటి వాళ్ళని నమ్ముకొని ఆగమై ప్రశాంత్ కిషోరు, అటు పోతే సునీల్ కనుగోలు, ఇక వీళ్ళని నమ్ముకొని పోతే ఆగమే అవుతుంది కథ. దాదాపు వీళ్ళని నమ్ముకొని నట్టేట మునిగినోళ్ళే చాలా మంది ఉన్నారు ఈసారి అయితే.